అంటే యథార్థవంతుడు అని నువ్వు చెప్తున్నావు, కానీ ఆయనకి నువ్వెంత ఆయన గృహం చుట్టూ నువ్వు కంచె వేసావు, ఆ కంచెను ఒకసారి తీర్చుడు, ఆయన యథార్థత ఎట్లా ఉంటుందో అని ఆమె సవాలు విసిరిందంట. అయితే దేవుడు అన్నాడు, ఇదిగో నీకు సమస్తాన్ని అప్పు చెప్తున్నాను, వెళ్ళిపో, వెళ్ళి మొత్తం తీసేసే అన్నప్పుడు అపవాది ఎన్నో ఇరుకులు ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఏం చేశాడు? భయం లేకుండా ఉన్నాడు. ఎవరు? యోబు భయం లేకుండా ఉన్నాడు. ఎందుకని? ఆయన యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించాడు కాబట్టి ఆయన యథార్థతని అప్పుడు కూడా కోల్పోలేదన్నమాట. ఆయనకు ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, తన బిడ్డలను కూడా కోల్పోయినప్పటికీ, ఎంత సమస్తము కోల్పోయి ఆయన ఆరోగ్యాన్ని కోల్పోయినప్పటికీ కూడా ఆయన ఏం విడిచిపెట్టలేదంట? యథార్థతని విడిచిపెట్టలేదంట. యథార్థవంతుడు కాబట్టి ఆయన భయం లేకుండా ఉన్నాడు. నా దేవుడు నాకు సమస్తమును ఇచ్చాడు, సమస్తమును తీసుకొని పోయాడు, ఆయన ఆయన ద్వారా మనం మేలే పొందవలసి ఉన్నామా, కీడు అనుభవించదగదా అని తన భార్యను కూడా అన్నాడు. అంటే ఆయన అటువంటి స్థితిలో కూడా, ఆయన అటువంటి కృంగిపోయిన సమయంలో కూడా, అలాగ అనారోగ్య పరిస్థితిలో కూడా ప్రభుని ఏం చేయలేదు, నోటి మాటతో కూడా ఆయన దూషించలేదు. దూషించకుండా ఆయన యథార్థతని ఆయన పోగొట్టుకోలేదు అనమాట. యథార్థవంతులు ఎలా ఉంటారని చెప్పాడు ఇక్కడ, నిర్భయము కలిగి ప్రవర్తిస్తాడట.
నిర్భయముగా ప్రవర్తించు.
మరి నీవు నేను ఎలాగున్నాము? యథార్థవంతులుగా ఉన్నామా లేదా? మన జీవితాల్లో మనం ఎలాగున్నాము? యథార్థతను కోల్పోయిన వారుగా ఉన్నామా? ఎప్పుడైతే నువ్వు యథార్థత కలిగి ఉంటావో అప్పుడు భయం లేకుండా ఉంటావు. ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా భయం లేకుండా నిర్భయం కలిగి జీవించే వారిగా మనం ఉంటాము. తర్వాత కింద ఏమనుంది? కుటిల వర్తనులు బయలుపడునంట. ఎవరు? కుటిల వర్తనుడు. కుటిల వర్తనుడు అంటే, కుటిలం అంటే అంటే కుట్ర కలిగి ఉన్నావురా నువ్వు, కుట్ర అంతా కుట్రగానే ఉంది, మంచిగా ఉన్నావు చూస్తాకి.